Hi dear student friends, ఈరోజు జరిగినటువంటి సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో పేపర్ టూ సంబంధించినటువంటి ఎగ్జామ్ జరగడం జరిగింది. ఈ ఎగ్జామ్లో సైకాలజీ పేపర్ అనాలసిస్ను ఈరోజు మనం ప్రారంభించే ప్రయత్నం చేస్తున్నాం. మొదలు ఈ అనాలసిస్ చేయడానికంటే ముందు మీతో మాట్లాడాల్సిన ఒక రెండు మూడు మాటలు ఏమిటంటే, చాలామంది సైకాలజీ అంటే ఏదో మామూలుగా పాఠ్యపుస్తకాలకి వెళ్ళి వచ్చే అంశాలలాగా డైరెక్ట్ బిట్లు రాలేదని చెప్పేసి అక్కడక్కడ మాట్లాడుతున్నటువంటి అంశాలు జనప్రస్తావనలో కనిపిస్తున్నాయి. ఆ విధంగా వస్తే అది సైకాలజీ సబ్జెక్ట్ ఎందుకవుతుంది అనేది మీరు గ్రహించాలి. సైకాలజీ సబ్జెక్ట్ అంటేనే క్లాస్ రూమ్లో I have told to you number of times, psychology అంటేనే అప్లికేషన్ క్వశ్చన్స్ ఉంటాయి, అందులో అనుమానం లేదు. సైకాలజీని బట్టి పట్టడం మానేసేయండి. ఈ వీడియో చేసే ప్రధాన ఉద్దేశం ఏంటంటే nature of question, what is the question అనే దానికంటే నేచర్ ఆఫ్ క్వశ్చన్ అనే దాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అంటే ఏం సార్ అంటే, రేపు ఎగ్జామ్ హాల్కి మీరు ఎంటర్ అయిన తర్వాత సైకాలజీ పేపర్ ఎట్లుంటుందని ముందే మీరు నేచర్ నేచర్ ఆఫ్ క్వశ్చన్ అంటే I mean వేపాకు నోట్లో వేసుకుంటే చేదుగా ఉంటుందనే విషయం తెలిసే ఉండాలి నీకు. అంతేగాని నేను వేప చెట్టు ఎక్కినా నిన్న మామిడి పండు తింటే తీయగుంది, వేపాకు ఎందుకో చేదుగుంది అని మాట్లాడితే నీకు ఆ వేపాకు యొక్క గుణం తెలియక నువ్వు వేపాకు నోట్లో వేసుకుంటే అట్లే ఉంటుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా నేను ఇక్కడ అంటే, సైకాలజీ చేసే ముందే ఈ బిట్టు ఖచ్చితంగా కూడా అప్లికేషన్ తోటే వస్తుంది. మనం చదవాల్సిన విధానం, ఆన్సర్ చేయాల్సిన విధానం డిఫరెంట్గా ఉండాలని చెప్పి నువ్వు ముందే అంచనా వేసుకున్నాకనే నువ్వు ఇక్కడికి రావాలి. That's I'm telling to all of you. And second thing ఏమంటే, ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత అర్థం లేకుండా ప్యానిక్ అవుతున్నారు చాలామంది. అంటే బయటకు వచ్చిన తర్వాత గందరగోళానికి లోను కావడం, బాధపడడం, పేపర్ నేను చేయలేకపోయినా అనడం, ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఒకే ఒక స్టూడెంట్ తను చెప్పుకున్నటువంటి ఒక మానసిక సమస్య, బాధ, ఏడుస్తూ నా వల్ల అవుతుందా సార్ అన్నందుకు బాధపడ్డందుకే జస్ట్ వాని కొరకు నేను వీడియో చేస్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. అంటే వాడు అట్లున్నాడంటే వానిలాగా ఎంతమంది ఉన్నారు అని నాకు ఒక డౌట్ వచ్చింది. సో సదరు స్టూడెంట్ నాకు ఫోన్ చేసి ఏడుస్తూ నేను నా పరిస్థితి ఏం సార్ అని ఆలోచించాడు. నువ్వు ఏడుస్తున్నావు అంటే మరి నీ సైకాలజీ పరిస్థితి ఏంది, నీ సైకాలజీ ఎట్లుంది? ఓకే, అవన్నీ పక్కకు పెడితే అందరికీ నేను చెప్పేది ఏంటంటే మానసిక స్థైర్యంతో ఉండండి. ఎగ్జామ్ హాల్కి వెళ్తే పరిస్థితి ఏంది, ఎట్లుంటుంది అనే విషయం మీకు చెప్తున్నా. ఖచ్చితంగా కూడా నలభై నిమిషాల ముందు మీరు ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్ళండి. పేపర్లలోనే కానీ మీకు వాట్సాప్లో కానీ వస్తుంటే చాలామంది తక్కువ అంచనా వేస్తున్నారు. అర్ధగంట నలభై నిమిషాలు ఎందుకు? గతంలో ఒకసారి ఒక్క నిమిషం ముందే గేట్ మించి దుంకిన నేను. కాబట్టి ఈ రోజు కూడా అట్లే నాకు లాంగ్ జంప్ హై జంప్ వస్తుంది అని చెప్పి నేను వెళ్తా అనుకుంటే మాత్రం తప్పు.
ఎందుకు అంటే ఆ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ నిన్ను సెక్యూరిటీ గార్డ్స్ లోపల పంపించడానికి ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది. నువ్వు తెచ్చుకున్న వస్తువులను అక్కడ పెట్టుకోవడానికి ఒక ఐదు పది నిమిషాలు పడుతుంది. లోనకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నీకు రిజిస్ట్రేషన్ చెకింగ్ ఉంటుంది, అదొక ఐదు నిమిషాల ప్రోగ్రామ్. ఈ క్యూ లైన్ ఉంటుంది, నీ ఒక్కని కొరకే రాజదర్బార్ తెరిచిపెట్టరు, అక్కడ చాలా మంది ఉంటారు కాబట్టి ఆ లైన్లో నువ్వు వెళ్తావు, అక్కడ టైం పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నీకు రిజిస్ట్రేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది, అక్కడ నీ ఆధార్ కార్డును ఐడెంటిటీ చెయ్యాలి ఆ కంప్యూటర్ కెమెరా. అక్కడ నీకు లేదు లేదంటే ఒక ఐదు పది నిమిషాల సమయం పడుతుంది. ఇక్కడికే నీకు అర్ధ గంట ఎగిరిపోతుంది. నువ్వు వెళ్ళిన తర్వాత నీకు ఇచ్చినటువంటి మానిటర్ ముందు నువ్వు కూర్చొని అక్కడ ఇచ్చినటువంటి సిబిటి యొక్క కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి నీకు మానిటర్ సిద్ధం చేస్తే నీకు పాస్వర్డ్ నీ హాల్ టికెట్ నెంబర్ అయ్యి ఉంటుంది. హాల్ టికెట్ నెంబర్ పాస్వర్డ్ నువ్వు టైప్ చేయాలి. నీకు చేయడం రాకపోతే కంగారు పడకు, అక్కడ హెల్ప్ చేసేదానికి మస్తు మంది వాలంటీర్లు ఉంటారు. అందరిని పిలవకుంటే ఒక్కరినే పిలిస్తే వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు పాస్వర్డ్ను చెక్ చేసేసి ఓకే చేసేస్తారు. ఓకే చేయగానే నీ క్వశ్చన్ పేపర్ రాదు. సో కొంత టైం తీసుకుంటుంది. వాళ్ళు ఎప్పుడైతే ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ రెడీ అయ్యి అందరికి వస్తుందో, అందరికి వచ్చినప్పుడే నీకు వస్తుంది. ఆ వచ్చిన తర్వాత కూడా నువ్వు కంగారు పడకుండా ఆ టైం చూపిస్తుంటుంది. నీకు పైన టైం ఉంటుంది, వాచ్ లేకపోయా కదా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. పైన నువ్వు చేసే టైం ఎంత లెఫ్ట్, ఎంత వాడుతున్నావు, ఎంత టైం అయిపోతుందో సూచిస్తుంది నీకు. ఇంకొకటి ఏంటంటే ఆ నూట యాభై మార్కులకు గాను ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రాసేది పేపర్ టూ అయితే సైకాలజీకి సపరేట్ ఫోల్డర్ పైన కనిపిస్తుంటాయి, English separate folder, Telugu separate folder. General subjects అయిపోయిన తర్వాత ఎవ్రీ కంటెంట్కి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు కంటెంట్ ఉందనుకోండి, కంటెంట్ మెథడ్ కలిపి ఒకటే ఫోల్డర్, ఇంగ్లీష్ కంటెంట్ మెథడ్ ఒక ఫోల్డర్, మ్యాథ్స్ కంటెంట్ ఫోల్డర్ ఒకటే ఒకటే దాంట్లో ఉంటుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా నేను మీకంటే, ఎక్కడనైనా నువ్వు subject for example mathematics subject చేయడం నీ వల్ల కాలేదనుకుందాం, నువ్వు మ్యాథ్స్ అనే ఫోల్డర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎంత తీసుకుందాం మనము, తొంభై అయిపోయింది కదా, ఈ ముప్పై అరవై ముప్పై తొంభై, తొంభై ఒకటవ క్వశ్చన్ నుంచి తొంభై ఎనిమిదో లేకపోతే నూట రెండో అప్రాక్సిమేట్ చెప్తున్నా, అక్కడి వరకు మ్యాథమెటిక్స్ ఉంటే నువ్వు టచ్ చేయకుండా సైన్స్లోకి వెళ్ళినావు అనుకో, no problem at all, A problem ఉండదు. నువ్వు కానీ మ్యాథమెటిక్స్ ఫోల్డర్ను మళ్ళీ నువ్వు టచ్ చేస్తే నీకు మొత్తం అక్కడ షీట్ కనిపిస్తుంది, మొత్తం ఒక్కొక్క క్వశ్చన్ కనిపిస్తుంది. కనిపించినటువంటి క్వశ్చన్లో నువ్వు చేయకపోతే రెడ్ కలర్ ఉంటుంది, చేస్తే గ్రీన్ కలర్ ఉంటుంది. నువ్వు ఆల్రెడీ టచ్ చేయలేదు కాబట్టి మళ్ళీ టచ్ చేయొచ్చు. ఆ ఒక్కొక్క క్వశ్చన్ నువ్వు ఆన్సరింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళొచ్చు. ఎప్పుడైనా సరే ఒక క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ ఇచ్చిన తర్వాతనే నెక్స్ట్ అనే ఆప్షన్ ఇస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో సబ్మిట్ చేయొద్దు, నువ్వు సబ్మిట్ ఆప్షన్ కూడా నీకు కనిపించదు. తర్వాత నువ్వు వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్ పెట్టిన తర్వాత నెక్స్ట్ వస్తుంది. ఎప్పుడైనా నువ్వు పెట్టిన క్వశ్చన్ రాంగ్ అని నీకు అనిపిస్తే ఎగ్జామ్ మొత్తం రాసిన తర్వాత కూడా లాస్ట్కు, అంటే for example one fifty questions చేసిన తర్వాత సెవెంటీ సిక్స్త్ క్వశ్చన్ నేను ఏదో డౌట్ఫుల్గా పెట్టినా అని నీకు ఒక వైట్ పేపర్ రఫ్ పేపర్ ఇస్తారు. దాంట్లో సెవెంటీ సిక్స్త్ క్వశ్చన్ డౌట్ అని నువ్వు రాసుకుంటే మళ్ళీ నువ్వు లాస్ట్కి వెళ్ళిపోయేటప్పుడు సెవెంటీ సిక్స్త్ క్వశ్చన్ కనుక నువ్వు టచ్ చేస్తే నీకు మళ్ళీ ఆప్షన్ మార్చుకునే ఛాన్స్ ఉంటుంది. This is the facility in C B T.
So you can change that option easily. Change చేసుకోవచ్చు, సబ్మిట్ చేసే వరకు మార్చుకోవచ్చు. మార్చుకునే అవకాశం ఇచ్చారు కదా అనే ఉద్దేశం మీద నువ్వు మార్చుతానికే ఎగ్జామ్ హాల్కి పోయినట్టు, ఆన్సర్ చేస్తానికి పోయినట్టు కాకుండా రాసుడు మార్సుడు ఇదే కార్యక్రమం చేస్తే ninety nine percent second time change చేసిన క్వశ్చన్స్ రాంగ్ అవుతాయి. ఇది గుర్తుపెట్టుకో. నీకు ఫస్ట్ నీ మైండ్ ఇచ్చినటువంటి ఏ సెన్స్ ఉందో అదే కరెక్ట్. కాకపోతే నువ్వు చదవడంలో కానిదేది అయినదేది అనేది చదవకుండా తొందరలో నువ్వు పెట్టుంటే మాత్రం నువ్వు చేంజ్ చేసుకో చేంజ్ చేసుకో. కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతావు. ఏదో ఒక ఏరియా స్క్వేర్ వాల్యూను క్యూబిక్ వాల్యూ అనుకోను, క్యూబిక్ వాల్యూను స్క్వేర్ వాల్యూ అనుకున్నావు, నువ్వు ఆ తొందరలో ఏదైనా కన్ఫ్యూజ్ అయ్యి నిబంధిత ప్రతిస్పందనను నిర్నిబంధిత ప్రతిస్పందన అనుకుంటే ఆ టైంలో మాత్రం నీకు సెకండ్ టైం ఎప్పుడైతే నువ్వు చేంజ్ చేయడానికి వెళ్తావో అప్పుడు నువ్వు మనసులో ఏమనుకోవాలంటే నేను చేంజ్ చేసే ఉద్దేశం నాకు లేదు, ఖచ్చితంగా చేంజ్ చేసే అవసరం ఉంటేనే చేంజ్ చేస్తాను నీ మైండ్లో నువ్వు అనుకోవాలి. రిలాక్స్ మోడ్లో ఉండాలి. ఎప్పుడు మైండ్ రిలాక్స్ మోడ్లో ఉంటుందో అప్పుడు కరెక్ట్ ఆన్సర్ ఇస్తారు. ఎప్పుడు యాంగ్జైటీకి లోన్ అవుతావో తప్పుల వెనక తప్పులు జరుగుతాయి. ఈ విషయం గుర్తుపెట్టుకో. నిజ జీవితంలో కూడా ఎప్పుడైనా బస్ స్టాండ్కి వెళ్ళి కంగారులో ఏదో మర్చిపోతున్నాను కంగారులో బ్యాగ్ మర్చిపోయి ట్రైన్ ఎక్కితే నెక్స్ట్ టైం దిగినప్పుడు అంతకన్నా విలువైనది మర్చిపోయి బ్యాగ్ తెచ్చుకుంటాం, గుర్తుపెట్టు. కాబట్టి తప్పులు వెనక తప్పులు జరిగేటప్పుడు కూల్గా ఉండాలి. కూల్గా ఉండి లైఫ్లో సైకాలజీ వాల్యూ కూడా చాలా ఉంటుంది. ఓహో ఏం జరుగుతుందని అలర్ట్నెస్ ఉండాలి. ఎనీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఆల్రెడీ అక్కడ నీకు ఓకే చేసే పంపిస్తారు కాబట్టి నీ హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేసే పరిస్థితే ఉండదు అక్కడ. పాస్వర్డ్ అప్పుడే నువ్వు హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేస్తావు కాబట్టి అది కూడా నీకు చేరాకపోతే వాళ్ళు వచ్చి చేస్తారు. నీ మానిటర్ వన్స్ ఓపెన్ అయ్యిందంటే హాల్ టికెట్ నెంబర్ పరమైనటువంటి దోషాలు ఒక్కటి కూడా ఉండవు. చాలా ఈజీగా ఉంటుంది. నువ్వు మాన్యువల్గా రాసిన దానికంటే సిబిటీ బ్యూటిఫుల్గా ఉంటుంది. Anyhow wish you all the best. అందరికీ కూడా ఇక్కడి నుంచి రాయబోయే ఎగ్జామ్కి అందరికీ కూడా శుభం భూయతి. సక్సెస్.